మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. Welcome back to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇంకా ఏంటి గొంతు తేడాగా ఉందనేసి అనుకుంటున్నారా? పనులు అయితే చాలా ఎక్కువైపోవడం వల్ల, ఇంకా దానికి తోడు ఫంక్షన్లు అవి ఎక్కువ అవడం వల్ల, ఇంకా నేనైతే ఒక పక్క ఫంక్షన్కి వెళ్ళడము, నెక్స్ట్ ఇంట్లో పనులు అవి చూసుకోవడం, ఇంక ఇదంతా నాకైతే విపరీతంగా పని అయితే ఎక్కువైపోయిందండి. నెక్స్ట్ ఇంకా బంగారమ్మకు కూడా కొంచెం ఒక 3 రోజులు వీలు పడకపోవడం వల్ల నాకు ఇంట్లో పని అయితే బాగా ఎక్కువయిందనమాట. ఇంకా దానివల్ల నేను వీడియోలు తీస్తున్నాను, ఇంకా వెళ్ళాల్సిన ఫంక్షన్కి అయితే బయలుదేరి వెళ్తున్నాను, ఇంక ఇంట్లో పనులు చేసుకుంటున్నాను. కానీ నాకు వీడియో ఎడిట్ చేయాలంటే మాత్రం అస్సలు టైం కుదరట్లేదండి. ఎందుకంటే ఒక్క వీడియో నేను ఎడిట్ చేయాలని అంటే నాకు దగ్గర దగ్గర 5-6 గంటలు అయితే పడుతుందండి. ఎందుకంటే నేను మార్నింగ్ నుండి నైట్ వరకు మొత్తం ఫుల్ డే వ్లాగ్ నేను షూట్ చేస్తానన్నమాట. ఓన్లీ మార్నింగ్ పెట్టినా ఓన్లీ నైట్ పెట్టినా సరే చాలామంది అక్క ఫుల్ డే వ్లాగ్ పెట్టక్క అని నన్ను చాలామంది అడుగుతారండి ఇక్కడ. ఇంకా అందుకని చెప్పి నేను ఫుల్గా వ్లాగ్ అంతా షూట్ చేస్తాను. అదంతా ఎడిట్ చేసి ఒక ఫుల్ డే వ్లాగ్ని నేను మీకు షేర్ చేయాలి అని అంటే నాకు మినిమం 5 గంటలు అయితే కంపల్సరిగా పడుతుందండి. అది వాయిస్ ఓవర్ ఇచ్చుకొని వాటిని ఎక్కడ కట్ చేయాలో కట్ చేసుకొని మొత్తం ఎడిటింగ్ అంతా చేసుకొని దానికి మొత్తం బ్యాక్గ్రౌండ్లో ఉన్న మ్యూజిక్లు ఇవన్నీ మొత్తం మైనస్లు చేసుకొని చాలా ప్రాసెస్ అయితే ఉంటుందండి. కాకపోతే ఖాళీగా ఉన్నప్పుడైతే నేను చేస్తానండి. కానీ ఇలా బిజీ షెడ్యూల్స్ ఉండి నేను కొంచెం ఫంక్షన్స్కి వెళ్ళి ఇంట్లో పనులు చూసుకుంటే మాత్రం కొంచెం చేయడానికైతే నేను బద్దకిస్తాను. ఎందుకంటే నాకు దాని మీద ఫుల్ ప్రెషర్ పెట్టి నేను వీడియో చేశాను అనుకోండి, ఒక 5 అవర్స్ అలా వీడియో చేస్తూ ఉంటే నాకు కొంచెం అసలు తర్వాత అయితే విపరీతంగా తలనొప్పి వస్తుందన్నమాట. కొంచెం ఈ పూజలు అవన్నీ అంటే నేను కొంచెం తలకు స్నానాలు అయితే విపరీతంగా చేసుకుంటానండి. నాకు ఎందుకో కానీ మార్నింగ్ దీపారాధన చేయాలి అంటే తలకైతే చేయాలండి. ఈవినింగ్ నార్మల్గా స్నానం చేసి పెట్టుకుంటాను కానీ మార్నింగ్ మాత్రం కంపల్సరిగా తలకు చేసుకోవాలన్నమాట. ఈరోజు ఒక పెళ్ళికైతే వెళ్ళాలండి.
ఓకే. ఇప్పుడైతే పెళ్ళికైతే బయలుదేరి వెళ్తున్నామండి. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో అయితే తీస్తాము. ఇంకా ఫంక్షన్కి అయితే టైం అయిపోతుందండి. ఫాస్ట్ ఫాస్ట్గా అయితే వెళ్తున్నాం అనమాట. రోజు ఏదో ఒక ఫంక్షనే, రోజు ఏదో ఒక ఫంక్షనే. ఈరోజు అయితే ఇంకా ఇంట్లో పనులు కూడా ఉన్నాయి. ఇంకా అటు నుంచి వచ్చి అయితే చేస్తానండి నేను. పిల్లలు వెళ్ళంగానే ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయ్యాము. ఇంకా అక్కడ నుంచి మార్కెట్కి వెళ్ళే పని కూడా ఉంది. ఇంకా అక్కడ నుండి ఒక జ్యువెలరీ షాప్కి కూడా వెళ్తున్నామండి. నేను అదైతే మాత్రం రేపు నేను మీకు వీడియో అయితే షేర్ చేస్తాను.
ఇప్పుడు బయలుదేరి అయితే వెళ్ళిపోతున్నాం. వెళ్ళిన తర్వాత అక్కడ ఫంక్షన్ దగ్గర మీకైతే తప్పకుండా నేను వీడియో అయితే తీస్తే మీకైతే షేర్ చేస్తాను.
ఇంకా మేము ఫంక్షన్కి వెళ్ళే తావులోనైతే మధ్యలోని బంగారమ్మ గుడికి అయితే వెళ్తున్నామండి. బంగారమ్మకి వారాలు చేస్తున్నారనమాట. చాటింపు అయితే వేశారు. ఇంకా తినన్నారు ముందు గుడికి వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత అప్పుడు పెళ్ళికి బయలుదేరి వెళ్దామనేసి అన్నారు. ఇంకా అందుకని చెప్పి ముందైతే గుడికి అయితే వెళ్ళామండి. గుడిలోని దర్శనం అయితే చేసుకున్నాం అనమాట. నేను ఈ వ్లాగు తీసింది ఎప్పుడంటే లక్షవారం అండి. ఇది లక్షవారం వ్లాగ్ అనమాట. అప్పటికైతే కొంచెం బాగానే ఉందండి. ఆ రోజు ఇవన్నీ తిరిగి ఇంటికి వెళ్ళేటప్పటికి ఆ నైట్ నుంచి నాకు కొంచెం తేడా చేసింది అనమాట. ఇంకా అక్కడికైతే వచ్చామండి. వచ్చిన తర్వాత అయితే ఇంకా మొత్తం ఊరంతా మా ఆయన గారు వాళ్ళ చుట్టాలేనండి. మొత్తం అందరూ చాలా సరదాగా మాట్లాడుకుంటారు. ఇంకా మా ఆయన గారితో మాట్లాడుతున్నారు అనమాట. అంటే మా ఆయన గారు ఈ గుళ్ళ కాడికి వచ్చేటప్పుడు ముందు ప్లాన్ చేసుకోకుండా వచ్చేస్తే షూ వేసుకొని వచ్చేస్తారండి. ఇంకా చెప్పులు అయితే కొంచెం ఫ్రీగా ఉంటాయన్నమాట. ఇప్పుడేమో మాట్లాడుకుంటున్నారు వాళ్ళు సరదాగా ఎలా మాట్లాడుకుంటున్నారో ఒకసారి వినండి.
చిన్న పాములు దిగిపోతాయి మళ్ళీ. ఒక మా తాతాజీ గోడిని, ఒక మా వంశీ గోడిని, ఒక మా చిన్నగోడిని, ఇలా వీళ్ళు కానీ రెచ్చగొట్టామంటే మేము ఆపుకోకర్లేదు, దాని వేసుకెళ్ళిపోతారు.
ఇంకా వాళ్ళతో మాట్లాడడం అయితే అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా మా ఆడపడుచులు ఇద్దరు వస్తున్నారనమాట, దివ్యాని దీపు. ఆ దీపు వాళ్ళ చిన్న అబ్బాయి అండి కొంచెం. దీపు వాళ్ళ పిల్లలకి ఇంకా దివ్య వాళ్ళ బాబుకి ఇద్దరికి మా ఆయన గారు అంటే భయమే అనమాట.
వదిలే బాబు, అమ్మ రాలేదమ్మా.
ఎవడు ఏడు చెప్తుంది?
ఏం చెప్తాడు?
టీవీ తప్ప అని టీవీ సెల్.
అయితే టీవీ లేకపోతే సెల్ చూస్తున్నాడు అంటండి. కంప్లైంట్ అయితే ఇస్తుందన్నమాట దివ్య. ఇంక ఫుల్గా మా ఆయన గారు అయితే భయపెట్టేశారు.
గుడికెళ్ళి గుడిలో దర్శనం అయిపోయింది. ఇప్పుడు బంగారమ్మ గుడికి అయితే వచ్చాము. బంగారమ్మకి వారాలు చేస్తున్నారు కదా, గుడిలో దర్శనం చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మేము పెళ్ళికైతే బయలుదేరి వెళ్తున్నాము.
ఇంకా ముందైతే పెళ్ళికి వెళ్ళడానికన్నా ముందు మార్కెట్కి అయితే వెళ్తున్నామండి మేము. తనైతే 3 డేస్ అయ్యిందండి. కారంకి సామాన్లు అయితే కట్టేసి ఉంచమని చెప్పారనమాట. అయితే ఇంకా అతనేమో నిన్న ఫోన్ చేశారండి. నిన్నైతే ఒక పూటే ఉంటానండి రండి అని. ఇంకా తినైతే ఏదో పనిలో పడి మర్చిపోయారు. ఇంకా మేము సామాన్లు ఏ రోజు కట్టమన్నామో ఆ రోజు షాప్ అయితే తీయలేదంటండి. ఈరోజు మళ్ళీ మార్నింగ్ చేసేటప్పటికి ఈరోజు కూడా ఇంకా మధ్యాహ్నం నుండి షాప్ అయితే క్లోజ్ చేసేస్తున్నారంటండి. ఇంకా అందుకని అతను సార్ 3 రోజులు అయిపోయిందండి కట్టేసి అంటున్నారు. మార్కెట్కి అయితే వచ్చామండి చాలా రోజుల తర్వాత అనమాట. నేను కాలేజ్కి కంటిన్యూస్గా 5 ఇయర్స్ అయితే ఈ పూర్ణ మార్కెట్ దగ్గరే దిగి ఏవిఎన్ కాలేజ్కి అయితే వెళ్ళేదాన్నండి. ఈ మార్కెట్ దగ్గర దిగి ఇక్కడ నుండి ఏవిఎన్ కాలేజ్కి నడుచుకొని వెళ్ళేదాన్ని అనమాట. ఇంకా ఇంటర్ 2 సంవత్సరాలు, డిగ్రీ 3 సంవత్సరాలు, మొత్తం 5 సంవత్సరాలు ఇక్కడికి వచ్చేదాన్ని.
ఇంకా అప్పుడుకున్న ఏరియాకి ఇప్పుడు ఏరియాకి ఇప్పుడు అది మొత్తం చేంజ్ అయిపోయిందండి. రోడ్లు మొత్తం అని చాలా వెడల్పు అయితే బాగా చేశారనమాట. మేము ఇక్కడికి వచ్చేటప్పటికే ఆవిడతోనైతే కట్టింగ్స్ అయితే పంపించారండి. మార్కెట్ దగ్గర లోపల పందెం పుల్లల సందు అంటారు కదండి, ఆ వెనక్కి వెళ్తే హోల్సేల్ షాపులు ఉంటాయన్నమాట. ఇంకా అక్కడ కారం కడతారు. ఇంకా అక్కడైతే తీసుకున్నాం. అదిగోండి ఆవిడతోనైతే పాపము అతను మా కారు దగ్గరికే పంపించారండి సామాన్లు. ఇంకా వచ్చిన ఆవిడకి కూడా డబ్బులు అవి ఇచ్చారు తిను తీసుకోమని. ఇంక ఇతనికేమో షాప్ అతనికైతే ఫోన్పే అయితే చేస్తారనమాట. ఇంకా అక్కడి నుంచి మేమైతే ఎప్పటి నుండో జ్యువెలరీ షాప్కి వెళ్దామని అనుకుంటున్నామండి. నార్మల్గా ఓన్లీ గోల్డ్తో కాకుండా ఏవైనా ముత్యాలతోని, అలాగే రూబీస్తోని, సౌత్ సీ పర్ల్స్తోని అలా ఏమైనా చేయించుకొని మెడలో వేసుకుందామని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఇంకా అందుకని చెప్పి షాప్కి అయితే వచ్చామన్నమాట. వచ్చి ఇక్కడ ఆర్డర్ అయితే ఇచ్చామండి. ఇంక ఇవి చేయడానికైతే 3 డేస్ పడతాయని ఇతనైతే చెప్తున్నారు. ఓన్లీ గోల్డే కాకుండా మొత్తం ఇలా ఏమైనా చేయించుకుంటే అప్పుడప్పుడు కొంచెం మరీ ఫుల్ గోల్డ్ కాకుండా ఇలా ఏమైనా డిఫరెంట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు అందరూ ఇలా వేసుకుంటున్నారని మా ఆయన గారు అంటున్నారు. ఇంకా వాటికి మేము గోల్డ్ బాల్స్, ఇంకా నార్మల్గా హుక్స్ ఇలాంటివన్నీ తీసుకున్నామండి. అయితే ఇతను కొత్తగా వచ్చాయండి ఇప్పుడు ఈ బీడ్స్ అయితే చాలా బాగుంటాయి, మీకు ఏది మ్యాచ్ అవుతుందో చూడండి అనేసి అంటున్నారు. ఇంకా మేము తీసుకున్న బీడ్స్ అయితేనండి వినాయకుడివి ఉండేవైతే తీసుకున్నామండి. ఈసారి గోల్డ్ బీడ్స్ కొంచెం డిఫరెంట్గా అని. ఇంకా మొత్తం తయారైన తర్వాత ఎలా వచ్చాయో మీకు తప్పకుండా నేనైతే చూపిస్తానండి. ఇంకా అక్కడి నుంచి అవైతే ఆర్డర్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా అడ్వాన్స్ అది పే చేసిన తర్వాత ఇంకా అక్కడ నుండి పెళ్ళికైతే బయలుదేరి అయితే వచ్చామండి. ఇంకా నేను 2 డేస్ బ్యాక్ అయితే ఒక వీడియో పెట్టాను కదండి, ఇంకా మంగాత్తి వాళ్ళ బాబుకి పెళ్ళికొడుకుని చేసినప్పుడు మేము వెళ్ళామనేసి. ఇంక ఈరోజు ఆ అబ్బాయిదైతే పెళ్ళి అనమాట. ఇంకా అక్కడికి వచ్చాము. ఇంకా మా ఆయనగారు వాళ్ళు మొత్తం వాళ్ళ చుట్టాలతోని అందరితోని మొత్తం మాట్లాడుకున్న తర్వాత అన్నీ అయిన తర్వాత అప్పుడు స్టేజ్ మీదకి అయితే వెళ్ళామండి. వెళ్ళిన తర్వాత ఇంకా అక్షింతలు అవన్నీ వేసిన తర్వాత ఇంక మధ్యాహ్నం అయితే మా ఆయన గారు నేనుని ఇక్కడే భోజనాలు అయితే చేసామండి. ఇంకా స్టేజ్ మీదకి ఇలా వెళ్ళాము. మంగాతి ఏమో అమ్మ కుంకుమ బొట్టు ఇంకెందాకల నుంచి అందరు అక్షింతలు వేయడం వల్ల అది అలా కొంచెం చిన్నగా అయిపోయినట్టు అయిపోయింది, ఇంకొకసారి పెట్టమంటే ఇంక నేనైతే కుంకుమ బొట్టు అయితే పెట్టానండి. మంగాతి మాత్రం చాలా బాగా మాట్లాడతారండి, చాలా బాగా పలకరిస్తారు నాతోని ఎప్పుడు కనబడినా సరే. ఇంకా మా పక్క లైన్లోనే ఉంటారనమాట. ఇంకా అక్షింతలు వేసి వచ్చేస్తున్నాను. ఇంకా పిన్ అయితే చాలా రోజుల నుండి అమ్మ బ్రహ్మకమలాలు అయితే 54 బ్రహ్మకమలాలు పూసాయమ్మా అని చెప్తున్నారు. ఫోటో పంపిస్తే ఈసారి లాంగ్ వీడియోలు మీకు షేర్ చేస్తానండి నేను.
10కి వెళ్ళాము ఇంట్లో నుంచి. అమ్మా ఇంట్లో నుంచి వెళ్ళి ఇప్పుడు కరెక్ట్గా 2:30 అయ్యింది. బయట నుండి అయితే వచ్చాం అనమాట. ఇంకా సేపు పడుకున్న తర్వాత అప్పుడు ఈవినింగ్ బొట్లు పెట్టడం అయితే స్టార్ట్ చేయాలి.
ఇదిగోండి 2:30కి వచ్చాము. 10:30కి వెళ్ళి 2:30కి వచ్చాము. ఇప్పుడు 2:30 అయ్యింది టైము. మొత్తం పిచ్చుకలు.
శుక్రవారం టు శుక్రవారం.
Friday కడితే ఫ్రైడేకి మొత్తం కంప్లీట్ చేసి ఒకసారి చూడండి, ఒక్క ధాన్యం గింజ కూడా లేదు. Friday తెచ్చి కట్టాము, ఒక్క 1 వీక్లో మొత్తం కట్టినవన్నీ తినేసాయి. మళ్ళీ తీసుకొని రావాలి. షాప్ అడ్రస్ తెలుసా ఎక్కడో? కరెక్ట్గా ఇంకా 2:25 ఎంత అవుతుంది. ఒక 1 అవర్ అయినా పడుకుంటే అప్పుడు ఈవినింగ్ లెగ్సి మొత్తం పసుపులు రాసి బొట్లు పెట్టడం అవన్నీ స్టార్ట్ చేయాలి. ఇంక ఇప్పుడు వచ్చిన తర్వాత కాసేపు అయితే పడుకున్నానండి. పడుకున్న తర్వాత అయితే చిన్న పాపకైతే రేపు పోలీస్ బ్యారక్స్ దగ్గర అయితే ప్రోగ్రామ్ ఉందని చెప్పాను కదండి. రేపు ఆగస్ట్ 15 కదా, అక్కడికైతే తీసుకెళ్తున్నారనమాట. అక్కడ కార్గిల్ దివాస్లో వేసిన డ్యాన్సే మళ్ళీ రేపు కూడా ఉంది. ఇంకా నెక్స్ట్ ఏవో ప్రోగ్రామ్స్ అవి ఉన్నాయి. ఇంకా పాప అక్కడికి వెళ్తుంది. ఇంకా పాపకు కావాల్సినవి కొన్ని అయితే ఉన్నాయండి. దానికోసం ముందైతే నేను పాపని షాప్కి అయితే తీసుకొని వెళ్ళి పాప షాపింగ్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చాను. వచ్చిన తర్వాత ముందైతే నేను ఒక పక్క వంట చేసుకుంటూ, ఒక పక్క అయితేనేమో ఇంకా ద్వారబంధాలు పసుపులు రాసి బొట్లు పెట్టుకోవడం అది చేస్తాను. ఇంకా ఎంత రాత్రి అని ఇప్పుడే చేసుకున్నాం అనుకోండి, రేపు పూజ కొంచెం ఈజీగా ఉంటుంది కదా, ఇంకా అందుకని అనమాట. ఇదిగోండి రైస్ అది పెట్టాను. ఒక పక్క అయితే వంట అవుతూ ఉంది, ఒక పక్క నేను బయట పనులు చేసుకుంటూ మీకైతే చూపిస్తాను. ఎందుకంటే బయట మొత్తం కడుక్కునేది అదంతా నిన్నే చేసేసుకున్నాను కాబట్టి ఈరోజు జస్ట్ నేను తడిగుడ్లు పెట్టి మొత్తం తులసమ్మకి ఇవన్నీ నేను పసుపులు రాసి బొట్లు అయితే పెడతాను.
ఇంకా నిన్నే వెళ్ళామండి చిన్న పాపని తీసుకొని. నిన్న వర్షం పడిపోయిందని చెప్పి ఇంకొచ్చాం కదా. నేను ఆల్రెడీ మీకు వ్లాగ్ కూడా నేను షేర్ చేశాను. ఇంకా పని అవ్వకపోవడం వల్ల ఆ పని కూడా నాకు ఈరోజే పడిందనమాట. ఇంకా ఇంట్లో మనం పనులు చేసుకుంటూ ఉండిపోయామనుకోండి, ఇంకా పిల్లలకి కావాల్సినవి కొనకపోతే వాళ్ళు ఇంకా డ్యాన్సులకి వాటికి ప్రిపేర్ అయినవి ఇవన్నీ వేస్ట్ అయిపోతాయి కదా. ఇంకా అందుకని నేను కాసేపు పడుకున్న తర్వాత పాపనైతే ఇంక ఈరోజు బయటికి తీసుకెళ్ళి పాపకి ఏటి కావాలో అవన్నీ కొనేసిన తర్వాత ఇంకొచ్చిన తర్వాత ఒక పక్క అయితే స్టవ్ మీద అయితే రైసు ఇంకా కూర అంతా పెట్టేసుకున్నాను అనమాట. ఇంక వంట చేసింది అంతా షూట్ చేస్తే టైం అయితే వేస్ట్ అయిపోద్దండి వ్లాగ్కి. ఏదో స్పెషల్స్ అయితే ఏమీ వండట్లేదు, నార్మల్గా ఏదో ఏ బంగాళదుంప కూర, వంకాయ కూర అలాంటివి ఏవో వండుకున్నప్పుడు ఎందుకండి పెట్టడం. ఇంకా అందుకని అయితే నేను మీతో షేర్ చేయకుండా వంట పని అవుతూ ఉంటుంది. ఈలోపు నేనైతే గుమ్మాలకి పసుపులు రాసుకొని బొట్లు పెట్టుకోవడం ఇదంతా నేనైతే మీతోని షేర్ చేస్తాను. నేను వీడియో మాత్రం స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఎంత నైట్ అయినా సరే నాకు తెల్లవారి నుంచి ఎంత బిజీ షెడ్యూల్స్ ఉన్నా నేను కొంచెం పనులన్నీ చేసుకుంటానండి. ఎందుకంటే బంగారంకి కొంచెం వీలు పడలేదండి. పడలేనప్పుడు తెల్లవారు చేద్దామని బద్దకించాను అనుకోండి, ఇంకా తెల్లవారితే ఆగస్టు 15 అండి.
పిల్లలు, మా ఆయన గారు అందరూ తొందరగా లేచి వెళ్ళిపోతారు. పెద్ద పాప అయితే వెళ్ళదు కానీ మా ఆయన గారికి ఇక్కడ స్కూల్లోని కంపల్సరీగా ఆగస్ట్ 15కి పిలుస్తారు. ఇంకా అలాగే 2-3 దగ్గరలు కూడా ఇన్వైట్ చేస్తారండి రమ్మని ఎవ్రీ ఇయర్ అనమాట. ఇంకా తను వెళ్తారండి. ఇంకా అలాగే పిల్లలకి ఎవ్రీ ఇయరు స్కూల్లోని 10th క్లాస్లోని ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చిన వాళ్ళకైతే మాకు తోచిన వరకు అయితే మేము ఒక 2 ఇయర్స్ నుంచి అమౌంట్ ఎంతో కొంత అయితే ఇద్దామనేసి అనుకున్నాం అనమాట. ఇంకా అందుకని లాస్ట్ ఇయర్ కూడా ఇచ్చారు. ఇదిగోండి కారం సామాన్లు అయితే తెల్లవారు తీసుకొని వచ్చినవి, ఇంకా ఎండబెట్టడానికి అవ్వలేదు, అలాగే ఉండిపోయాను. మీకైతే చూపిస్తున్నాను నేను. ఇంకా ఈ ఇయర్ కూడా ఇద్దామనేసి అనుకుంటున్నారండి. ఇంకా ప్రిన్సిపల్ మేడంకి అయితే చెప్పారనమాట ఫోన్ చేసి, 10thలోని first, second, third last year ఎవరైతే వచ్చారో వాళ్ళని అయితే ఇన్వైట్ చేయమని చెప్పారనమాట. అంటే అమౌంట్ ఎంత అంత అని కాదండి, పిల్లలకి 10th class చదివే పిల్లలకి ఇలాగా మనం ఏమైనా ఇచ్చామనుకోండి వాళ్ళకి కొంచెం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. అలా ఇస్తూ ఉంటే మనం కూడా తెచ్చుకుంటే మనకు కూడా అమౌంట్ అనేది వస్తుంది కదా అని వాళ్ళు అనుకుంటారు కదా. ఇంకా అందుకని మా ఆయన గారు అలా అనుకున్నారు. అనుకొని ఇంకా లాస్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేశారనమాట ఇవ్వడం. ఇంకా అందుకని తిను కూడా రేపు పాప వెళ్ళిపోగానే తిను వెళ్ళిపోతారు. ఇంకా పాపకి స్కూల్కి దిగబెట్టేసిన తర్వాత అక్కడ నుండి పోలీస్ బ్యారక్స్కి అయితే తీసుకెళ్తారంట. ఇంకా అందుకని తెల్లవారి వరకు ఉండిపోయి, తెల్లవారి స్కూళ్ళు లేవు కదా, ఖాళీగా ఉంటాను కదా, పని చేసుకుందాము అని నేను అనుకుంటాను కానండి, ఇన్ని పనులు ఉన్నాయి అన్నప్పుడు ఈ పని అంతా ఇప్పుడే చేసుకోవడం చాలా మంచిదండి. ఇంకా అందులోకి పాప ఏమో మమ్మీ పోలీస్ బ్యారక్స్ దగ్గరికి మీరు కూడా రండి మమ్మీ, పేరెంట్స్ని రమ్మని అంటున్నారు అని అంటుందండి. ఇంకా ఒక పక్క చూస్తే నాకు ఇంట్లోని పూజ ఉంటుంది, ఇంకా అలాగే వీళ్ళు తెల్లవారి హడావిడిగా వెళ్ళిపోతారు. పూజ అంటే నార్మల్గా నిత్య దీపారాధన అయితే బేగా అయిపోద్ది కానండి, ఇలా శుక్రవారం అంటే నేను కాసేపు ఎక్కువే పూజ చేసుకుంటాను. ఇంకా
అంటే ఇంకా లలిత అయినా చదువుతాను, ఇంకా లక్ష్మీ అష్టోత్తరాలు, కనకధార ఇలాగ నాకు ఎందుకో ఖాళీగా ఉంటే చదువుతానండి. అందులోకి ఇలా క్యారేజ్లు అవి హడావిడి లేవు అని అంటే రేపు తెల్లవారితే శుక్రవారం కాబట్టి ఇలా ముందు రోజు అన్ని పనులు చేసుకున్నాను అనుకోండి కొంచెం ఖాళీగా ఉంటుందనేసి చేసేస్తానండి నేను. ఇంకా ఈలోపు ఒక పక్క అయితే అన్నం అయితే పెట్టానండి. పెట్టి ఈరోజు సింపుల్గానే బంగాళదుంప టమాటా కర్రీ అయితే చేశానన్నమాట. ఇంకా అదంతా నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే మొత్తం అక్కడ ఇక్కడ అన్నీ షూట్ చేసి మొత్తం క్లమ్జీ క్లమ్జీగా అయిపోద్ది మొత్తం అంతా. ఇంకా అక్కడిది ఇక్కడిది మొత్తం అంతా యాడ్ చేయాలి. ఇంకా వంట చేసింది కూడా నేను వీడియో తీయాలి అంటే నాకు అక్కడ చాలా టైం వేస్ట్ అయిపోద్ది అనమాట. ఇంకా అందుకని నేను అదంతా షూట్ చేయలేదు.
ఇంకా ఇల్లు అయితే నేను ఇందాకే పాపకి షాపింగ్కి తీసుకెళ్ళడానికి ముందే ఇల్లులన్నీ తడిగుడ్లు అయితే పెట్టేసుకున్నానండి. ఇంక దేవుడి గది అయితే మొత్తం అక్కడ నేను విగ్రహాలు పెట్టుకునే దగ్గర ఇదంతా క్లాత్తోనైతే క్లీన్ చేసుకొని మొత్తం అంతా తడిగుడ్లు అయితే ముందు పెట్టేసుకున్నానండి. దేవుడి గది పని అయితే ముందు కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంటి ముందుకైతే వచ్చానండి. ఇంటి ముందు అయితే ద్వారబంధాలు ఉన్నాయి కదండి. ఇంకా ఇంటి చుట్టూ ఉన్న ద్వారబంధాలకైతే ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకెప్పుడు పెట్టుకునేదే కాబట్టి నేను ఎదర ద్వారబంధం వైపు ఉన్నదంతా మీకు చూపిస్తున్నానండి. ఇంకా కార్ పార్కింగ్ వైపు పెట్టుకునేది, అలాగే ఇంటికి వెనక వైపు కూడా ఒక ద్వారబంధం ఉందన్నమాట. ఇంకా అవన్నీ నేనైతే తీయలేదండి, ఎందుకంటే ఇంకా ఎప్పుడు చూపించేదే. కాకపోతే ఇది కూడా నేను ఎప్పుడు చూపించేదే కానీ ఇంకా ఇది ముందున పెట్టుకునేది కాబట్టి మీకైతే నేను చూపిస్తున్నానండి. ఇంకా ఇంటి ముందున కూడా నేను ఈ గట్ల దగ్గర అక్కడ పసుపులు అవి రాసి బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను. నేను ఈ 8:30కి అలా స్టార్ట్ చేశానండి. ఇప్పుడు 10:30 అవుతుంది. ఇదిగోండి మా ఆయన గారు వచ్చారనమాట. తెల్లవారి నుంచి ఖాళీ లేదన్నావు, పిల్లలు వెళ్ళంగానే ఫంక్షన్లకు బయలుదేరావు, ఇంకొచ్చిన తర్వాత ఏమో దాన్ని షాపింగ్కి అన్నావు, ఇప్పుడు మళ్ళీ నైట్ అయ్యేటప్పటికి పనులన్నీ చేసుకుంటున్నావా అనేసి అడుగుతున్నారు. ఎందుకంటే మా ఆయన గారికి ఇంకేమీ లేదండి భయం. ఎందుకంటే ఎక్కువ పని అది చేస్తే కొంచెం నాకు బ్యాక్ పెయిన్ వచ్చిందంటే ఫీవర్ అది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పటికి కొంచెం నాకు ఒంట్లో బాగా తేడా చేసింది అంటున్నారనమాట. ఈ 3 రోజులు ఫుల్గా పనులు చేసుకున్నావు అందుకే నీకు బాగాలేదని ఈరోజు కూడా అంటున్నారు. నేను చెయ్యడం అయితే బలవంతంగా చేస్తాను కానండి, నాకు ఇంకా తేడా చేసేస్తుంది అనమాట. అందుకని మా ఆయన గారికి భయం, అందుకే వద్దని అంటారు. అంతేగాని పూజలు అవి వద్దు అలాగైతే ఏమీ అనరండి. ఇంకా మా చిన్న పాప కూడాని, మమ్మీ నువ్వు ఇప్పుడే చెయ్యాలా ఇవన్నీని, తెల్లవారు చేసుకొని చేసుకోవచ్చు కదా మమ్మీ, నీకు దేవుడు ఇప్పుడే చేయమన్నాడా అని అంటే పూజలు చేయొద్దని అనరండి. నేను ఇవన్నీ పని చేసుకుంటే నాకు ఎందుకో నడుము నొప్పి వచ్చేస్తుందని వాళ్ళకి భయం అనమాట. అందుకే పిల్లలు కూడా మా ఆయన గారు భయపడతారు. ఇంకా కానీ నేను మాత్రం ఇవన్నీ చేసుకొని పడుకుండిపోతానండి. ఎందుకంటే ఇలా చేసుకొని పడుకుంటే కొంచెం ప్రశాంతంగా నిద్ర అయితే పట్టినట్టు ఉంటుంది. పనులు అవి ఏమైనా ఉండి పడుకుని పోయినా సరే మార్నింగ్ మళ్ళీ తెల్లవారు బేగా లేచిపోవాలి అనేసి అనిపిస్తుంది అనమాట. నార్మల్గా ఇంకా వరలక్ష్మి పూజ అంటే ఎలాగా 4 గంటలు లెగుస్తాను కానండి, ఇలా నార్మల్ శుక్రవారం అయితే మరీ అంత బేగా అయితే లెగను. ఇంకా తెల్లవారు లేవంగానే ఇంక ఇవన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి పిల్లలకి మొత్తం టిఫిను అదంతా రెడీ చేసిన తర్వాత నా పని నేను చేసుకోవచ్చు కదండి. అందుకని నేనైతే చెప్తున్నాను అనమాట. ఇంకా తులసమ్మకు కూడా నేను పెట్టడం అయితే కంప్లీట్ అయిపోయిందండి. తులసమ్మ వరకు పెట్టిన తర్వాత ఎందుకో ఉరుములాగా అనిపించాయి. కాకపోతే లాస్ట్ వీక్ కూడా అలాగే బద్దకించానండి. వరలక్ష్మి పూజ కన్నా ముందు వారాలు అలాగే అయిపోయేటప్పటికి నాకు ఎందుకో తెల్లవారి పని ఎక్కువ అయిపోయింది అనమాట. ఇంక అందుకని చెప్పి బయటకు వచ్చి పెడుతున్నాను. కానీ నన్ను ఒక పక్క రామలక్ష్మి అక్క అడుగుతుంది, అమ్మ ఎందుకు వర్షం పడిపోయేటట్టుంది ఎందుకు పెట్టేస్తున్నావు అని అంటే, లేదు రామలక్ష్మి అక్క ఇంక పడినా పడకపోయినా సరే నేను ఇంక ఈ గట్టు వరకు ఎలాగ పెట్టుకున్నాను కాబట్టి ఇంకా బయట మెట్లు అవి పోయినా తెల్లవారైతే నాకు ఖాళీ లేదు. పాపకి ఇలా రేపు ప్రోగ్రామ్ అయితే ఉంది వెళ్ళాలి అని చెప్తున్నానండి. ఇంకా మా వీధిలో వాళ్ళు కూడా నార్మల్గా బయట కొంచెం క్లైమేట్ అయితే కూల్ అయిపోయింది, రాత్రి వర్షం అంటున్నారని చెప్పి లోపల ద్వారబంధాల వరకే పెట్టుకున్నారు కానీ రోడ్డు మీద అయితే ఎవరు పెట్టుకోలేదండి. కాకపోతే ఇంకా నేను మాత్రం ఇంకా పట్టు పట్టానంటే మొత్తం పెట్టేసి అయితే పడుకుండిపోతాను. ఇంక మనసులో కూడా అనుకుంటున్నాను అనమాట, అమ్మో తెల్లవారికి వర్షం పడకూడదు అనేసి. అంటే నా ఫీలింగ్ అలా ఉంటుందండి. ఇంకా అదే నేను మీతోనైతే నేను షేర్ చేసుకుంటున్నాను అనమాట. ఈలోపు తిను వచ్చిన తర్వాత చెప్పానండి పిల్లలుని, ఇంకా నువ్వు కూడా పెట్టుకొని తినేయండి మీరు అనేసి అన్నాను. ఇంక నేను ఇదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఒకసారి అయితే స్నానం చేసుకున్న తర్వాత ఇంక ఏదో ఒకటి తినేసి నేను పడుకుని పోతాను అన్నాను. ఇంకా చిన్న పాపకి రేపు ప్రోగ్రామ్ ఉంది కాబట్టి పాప కొంచెం బేగా లేచిపోద్దండి. అందులోకి రేపు శనివారం కదా, తలకు స్నానం అది ఒకటి చేసుకోవాలి. ఇక 5 o'clockకి అలారం అది పెట్టుకుందనమాట. ఇంకా వాళ్ళైతే భోజనాలు అవి చేసేసి పడుకోవడానికి రూముల్లోకి అయితే వెళ్ళిపోయారండి. మా వీధిలో వాళ్ళైతే నేను ఈ బయటనొచ్చి పెట్టేటప్పటికే పడుకుని పోయారండి అందరూ. నేను కూడా ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా మీరు కూడా ఎంతేనా ఇలా ఏమైనా వస్తే ఒకవేళ తెల్లవారేటప్పుడు పూజ ఉందంటే మీరు కూడా ఇలాగే చేసుకుంటే నాకు కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంక పెట్టుకోవడం అంతా అయిపోయిందండి. ఇదిగోండి ఇక్కడ నుంచి మీకు మొత్తం నేను పెట్టుకొని బొట్లు ఎలా పెట్టుకొని వెళ్ళాను అదంతా మీకు అయితే ఒకసారి చూపిస్తానండి. ఇంక పెట్టుకోవడం మొత్తం అంతా కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇంక ఇంతేనండి ఈ వీడియో. ఇంకా ఈ వీడియో నేను ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చిందనుకోండి ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సజెషన్స్ ఇవ్వాలి అంటే తప్పకుండా సజెషన్స్ అయితే ఇవ్వండి. రేపటి మంచి వీడియోతోనైతే నేను తప్పకుండా కలుస్తాను. అప్పటి వరకు బాయ్.